ఏంటి ఏం మాట్లాడుతున్నారు? ఎందుకండి ఎందుకు ఇలా చేస్తున్నారు? అమ్మ రూపా, నువ్వు ఎవరి దగ్గర ఉండాలో నువ్వే తేల్చుకో. నువ్వు నా కూతురివి, నా దగ్గరే ఉండాలి. ఎందుకు సూర్య ఇలా అర్థం పర్థం లేకుండా ఇలా ఎందుకు మాట్లాడి ఎందుకు బాధ పెడుతున్నావు? సూర్య అని నీ నోటి నుండి నువ్వు పిలవడానికి వీల్లేదు. ఎందుకంటే నీకు నాకు సంబంధం ఎప్పుడో తెగిపోయింది కాబట్టి అని సూర్యప్రతాప్ చెప్పగానే ఒక్కసారిగా రూప షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నాన్న అది కాదు నాన్న అని రూప అలా వస్తూ ఉండగా, వద్దు రూప, నువ్వు నాకు ఏమీ చెప్పాలని చూడకు. ఎందుకంటే నీకు నేను తండ్రిగా నీకొక్కటే చెప్తున్నాను, నువ్వు ఎవరి దగ్గర ఉంటావు నువ్వే నిర్ణయం తీసుకో. ఎందుకు సూర్య ఇలా అర్థం పర్థం లేకుండా ఎందుకు మాట్లాడి నా కూతుర్ని ఎందుకు బాధ పెడుతున్నావు? ఎందుకంటే నువ్వు ఏం చేసావో నీ గతమేంటో నువ్వు మర్చిపోయావా? మర్చిపోయి ఇదంతా మాట్లాడుతున్నావా? నీకు నాకు సంబంధం ఎప్పుడో తెగిపోయింది, మళ్ళీ ఏం సంబంధం ఉందని ఇక్కడికి వచ్చావో అని కోపంగా సూర్యప్రతాప్ అంటూ ఉంటే అప్పుడు విరూపాక్షి ఇలా అంటూ ఉంటుంది, నేనేదో చెప్పుకోవడానికి నేను నీ దగ్గరికి రాలేదు. నా కూతురి జీవితాన్ని నువ్వు దగ్గరుండి నాశనం చేస్తుంటే భరించలేక వచ్చాను. ఏదో నా గురించి చెప్పుకోవడానికి నేను ఇక్కడికేం రాలేదు అని కోపంగా అలా అంటూ ఉంటే ఇక సూర్యప్రతాప్ మాత్రం అలానే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. రూపా, నువ్వు ఎవరి గురించి ఆలోచించకు. నీ జీవితాన్ని నేను ఎలా చక్కబెట్టాలో నాకు బాగా తెలుసు. అలాగే సీఎం గారు, మీకు నేను మాట ఇస్తున్నాను, మీ కూతురి పెళ్ళి జరుగుతుంది. లగ్నపత్రిక రాయించుకొని పెళ్ళి ఏ రోజో పెట్టుకోండి సీఎం గారు, దగ్గరుండి నేను దర్ జరిపిస్తాను. పెద్ద మనిషినై నేను నేను ఈ పెళ్లి జరిగేలా నేను చూస్తాను సీఎం గారు. అప్పుడు వెంటనే మీరు చెప్పినట్టుగానే ఇప్పుడు నేను కూడా చెప్తున్నాను వినండి. మీరు ఎలా అయితే పెద్దరికంగా ఉండి ఆ పెళ్లి జరిపిస్తానని మాట ఇస్తున్నారో నేను కూడా పెళ్లి పెద్దగా ఆ పెళ్లిని ఆపి తీరుతాను. ఎందుకంటే రూపారాజుల బంధం ఎప్పటికైనా మూడు ముళ్ళ బంధంగానే ఉంటుందని, తెగిపోయే బంధం కాదని తెలిసేలా నేను చేస్తాను. నా కూతురి జీవితాన్ని నేను ఉండగా పాడు చెయ్యాలని చూస్తే మాత్రం నేను సహించేదే లేదు అనే విధంగా అనగానే ఇక అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక రూప మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటుంది.
అన్నయ్య గారు పదండి అన్నయ్య గారు, బావగారు మీతో ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. బంధం ఏదైనా శాశ్వతంగా నిలిచి ఉండాలంటే ఒకరికొకరు అర్థం చేసుకునే మనస్తత్వం ఉండాలి. ఒకరి చెప్పుడు మాటలు విని జీవితాన్ని నాశనం చేసుకుంటే చివరికి అదేంటో తెలిసాక జీవితాన్నే కోల్పోవాల్సి వస్తుంది. మీరు ఎన్ని చెప్పినా సరే మీరేంటి, మీరు ఎలా ఉన్నారో నాకు బాగా తెలుసు. బావగారు మీరు తన విషయంలో మాత్రం ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే ఎంత నమ్మక ద్రోహం చేసిందో నాకు మాత్రమే తెలుసు. నన్ను ఎంత బాధ పెట్టిండో నాకు మాత్రమే తెలుసు బావగారు. అంటే నాకు తెలీదా ఇదంతా చేసింది ఎవరో ఇప్పుడు నేను చెప్పలేకపోవచ్చు బావగారు. కానీ ఒక సరైన రోజంటూ ఒకటి వస్తుంది. అప్పుడు అప్పుడు ఆ నిజ నిజాలేంటో మీకే అర్థమవుతాయి. కానీ అప్పటికే మీరు అన్నీ కోల్పోయి ఉంటారు. అది మాత్రం గుర్తు పెట్టుకోండి బావగారు అని అంటూ పద చెల్లమ్మ అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే రూప బాధగా దీనంగా చూస్తూ, అమ్మా నన్ను క్షమించమ్మా, నీ వెంట నేను రాలేకపోయాను, నిన్ను ఇక్కడ ఆపలేకపోతున్నాను. నిన్ను గట్టిగా హగ్ చేసుకొని నా బాధలన్నీ నీకు చెప్పుకోవాలని ఉందమ్మా. కానీ నా మనసులో ఉన్న బాధంతా నీకు తెలిసినట్టు అనిపిస్తుంది. కానీ చివరికి మాత్రం మా అమ్మ మా అమ్మని నేను ఈరోజు చూశాను. అమ్మ నువ్వు నాన్న ఒకటిగా ఉండాలని అనుకుంటున్నానమ్మా. ఇలా ఎన్నాళ్ళని దూరంగా ఉంటారు, ఇద్దరు ఎప్పుడు ఒకటవుతారమ్మా అనే విధంగా మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు పంతులు గారు మీరు త్వరగా లగ్న పత్రిక రాయండి అని చెప్పగానే వెంటనే లగ్న పత్రిక రాస్తూ ఉంటాడు. అయ్యా ఎల్లుండి ఉదయం పది ముప్పై ఒక్క నిమిషాలకు మంచి ముహూర్తం ఉంది, ఆ ముహూర్తానికే ఖాయం చేయండి అని సీఎం చెప్పగానే ఇక వెంటనే ఆ ముహూర్తానికే లగ్న పత్రిక రాస్తాడు. ఇక రాజు మాత్రం చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటారు. ఏరా అయ్యా నువ్వు బాధపడకరా, ఎలాగైనా సరే ఈ పెళ్లి జరగదు, విరూపాక్షి అమ్మగారు మాట ఇచ్చారు కాబట్టి ఈ పెళ్లి జరగదురా అనే విధంగా అంటూ ఉంటాడు. సరే రాజు ఇక వెళ్ళొస్తా, ఎందుకంటే చాలా పనులున్నాయి కదా, ఎల్లుండే మన పెళ్ళి సరేనా అనే విధంగా అంటూ ఇక వెంటనే శ్వేత అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక రేణుక మాత్రం కోపంగా రీమ్ రూమ్లోకి వెళ్ళి ఫ్లవర్ వాజెస్ అన్నీ క్రింద పడేస్తూ ఉంటే అప్పుడు ఏమైందే, ఏం జరిగిందే, ఇట్లా ఎందుకు చేస్తున్నావు అని బాలమణి అంటూ ఉంటే, ఏ పెళ్ళినైతే చెడగొడదామని అనుకున్నానో ఇప్పుడు ఆ పెళ్ళి జరగబోతుందమ్మా, అసలు దానికి తోడుగా ఆ అమ్మాయి గారు వాళ్ళ అమ్మ కూడా వచ్చారు. ఏంటి నువ్వు అంటుంది? అవునమ్మా, నేనే షాక్ అయిపోయాను అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా బాలామణి కూడా షాక్ అయిపోతుంది. నువ్వేం కంగారు పడకు, లేదమ్మా ఈ పెళ్లి మాత్రం జరగకూడదు, జరగడానికి వీల్లేదు అని కోపంగా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అమ్మతో మాట్లాడాలని ఉంది, నేనేం చేయాలి అనే విధంగా అనుకుంటూ రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి సుమ వస్తుంది. పిన్ని, నేను అమ్మను చూశాను పిన్ని, నేను అమ్మను చూశాను అనే విధంగా అంటూ ఇక చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇన్నాళ్ళు అమ్మని నేను కాపాడుకుంటూ వచ్చాను, కానీ తనే మా అమ్మ అని నేను తెలుసుకోలేకపోయాను పిన్ని అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. అవునమ్మా, తనే అమ్మా మీ అమ్మ అనే విధంగా అనగానే రూప కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. పిన్ని, నాకు అమ్మను చూడాలని మాట్లాడాలని ఉంది పిన్ని, నా బాధంతా కూడా అమ్మతో చెప్పుకోవాలని ఉంది. నేను ఇప్పుడే రాజుకు ఫోన్ చేసి మాట్లాడతాను. సరే అమ్మా అనే విధంగా అనగానే వెంటనే రూప రాజుకు ఫోన్ చేస్తూ ఉంటుంది. అమ్మాయి గారు ఫోన్ చేస్తున్నారు అని అంటూ ఎంతో సంతోషంగా రాజు ఫోన్ని లిఫ్ట్ చేస్తారు. అమ్మాయి గారు చెప్పండి అమ్మాయి గారు. రాజు, అమ్మతో మాట్లాడాలని ఉంది రాజు అనే విధంగా అనగానే అమ్మాయి గారు నేను మాట్లాడిపిస్తాను, మీరు వెంటనే మనం కలుసుకునే ప్లేస్కి రండి అనే విధంగా చెప్పి కాల్ని కట్ చేస్తాడు. ఇక అంతలో అప్పలనాయుడు విరూపాక్షికి ఫోన్ చేయగానే నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను, నా కూతుర్ని నేను కలవాలని అనుకుంటున్నాను అప్పలనాయుడు, నేను కూడా నీకు అదే విషయం చెప్పాలని అనుకున్నాను, అంతలోనే నా కూతురే నన్ను పిలిస్తే నేను రాకుండా ఉంటానా అనే విధంగా అంటూ వెంటనే ఇక అక్క నుండి విరూపాక్షి బయలుదేరుతుంది. ఇక రూప ఇక బయటికి రాగానే విరూపాక్షి, రాజు, అప్పలనాయుడు ముగ్గురు ఉంటారు. అమ్మా అని అంటూ వెంటనే విరూపాక్షి పరిగెత్తుకుంటూ విరూపాక్షిని గట్టిగా పట్టుకుంటుంది. నువ్వే నా కూతురువని నేను చెప్పుకోలేకపోయానమ్మా, నన్ను క్షమిస్తావా ఈ అమ్మని? నిన్ను నేను క్షమించడమా? నాకు ఇష్టమైన వాడిని నువ్వే పెళ్లి చేశావు కదమ్మా. అయినా ఆపదలో ఉన్న ప్రతిసారి నిన్ను కాపాడుకుంటూ వచ్చాను. ఈ బంధం ఏంటో తెలీదు కానీ అమ్మా, నేను నేను నిన్ను చూడగలుగుతున్నానమ్మా. ఇక నేను శాశ్వతంగా నేను ఎప్పటికీ నిన్ను చూడలేమో చూడలేను ఏమో అని అనుకున్నాను, కానీ నిన్ను చూశానమ్మా, నాకంతే చాలు. కానీ ఎలాగైనా నాన్న నువ్వు ఒకటిగా ఉండాలని నా కోరిక. ఆ రోజు కూడా వస్తుందమ్మా, కానీ కొద్ది రోజులు ఓపిక పట్టాలి అని విరూపాక్షి చెప్తూ ఉంటుంది.
ఇలాంటి మరెన్నో వీడియోస్ రివ్యూస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మిస్ కాకండి. Okay friends, keep smiling, have a nice day, stay home, stay safe. Thanks for watching. Bye.